Hi, welcome to smart amma vlogs. పొట్టు మినపప్పుతో సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పొట్టు మినపప్పుని ఇలా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా దూరగా వేయించుకొని చల్లార్చాలి. ఇలా చల్లార్చిన దానిని ఇందులో ఎలాచి కూడా వేసి ఇలా గిన్నెకిచ్చి పట్టించాను. ఇలా పిండిలాగా చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని బెల్లం ఇలా తీసుకున్నాను. డైరెక్ట్ బెల్లం వేస్తే అందులో అక్కడక్కడ ఉండలు ఉండలుగా మంచిగా ఉండదు. దీనికి 2 టైప్స్గా చేసుకోవచ్చు. ఒకటి బెల్లము నెయ్యిలో వేసి కరిగించుకోవచ్చు. అలా నచ్చని వాళ్ళు నేను ఇలా మిక్సీలో వేస్తాను. పొడి వేసి కొంచెం తర్వాత బెల్లం వేయాలి మిక్సీలో. మళ్ళీ పైన కొంచెం పొడి వేసి మిక్సీకి పట్టితే బెల్లము పొడి పొడిగా వస్తుంది. అలా పొడి పొడిగా వచ్చేదానివల్ల అది కూడా ఒక పిండిలాగా అయిపోయేసి మంచిగా కలిసిపోయినట్లు అయిపోతుంది. కానీ అలానే వేసామనుకోండి ఉండలు ఉండలుగా ఉండి అంత మంచిగా అనిపించదు. చూడండి, ఇలా నేను బెల్లం పొడి ఇది కొంచెం అలా వేసినందుకు చూడండి ఎలా మంచిగా అయిందో. ఇలా అయిపోయిన దాన్ని మంచిగా కలుపుకోవాలి. నెయ్యి సన్నని మంట మీద కరిగించుకోవాలి. ప్యూర్ నెయ్యి తీసుకోవచ్చు, లేకపోతే నువ్వుల నూనె కూడా వేసి చేసుకోవచ్చు. నెయ్యి ఆప్షనల్ ఉన్నప్పుడు ఓకే యూస్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని కొంచెం కొంచెమే వేయాలి, ఒక్కసారిగా వేయకూడదు. నెయ్యి చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో యూస్ చేయాలి. అందుకని ఇలా కొంచెం చల్లారిన నెయ్యిని ఇలా కొద్ది కొద్దిగా వేసి పిండిలో ఇలా ఉంటలుగా చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా ఉంటలుగా చేసి అంతే అండి, సున్నుండలు టేస్టీగా అయిపోయింది. కొంతమంది నచ్చిన వాళ్ళు రవ్వలాగా ఉండడం కోసమని బియ్యం కూడా కలుపుతారు. నేనైతే కలపను. ఇలా చేసుకోవచ్చు. చాలా మంచి బలము, మంచి కాల్షియము. ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా హ్యాపీగా తింటారు. స్వీట్లో ఇది ఒక ఐటెం చూడండి, ఎనీ ఫెస్టివల్ టైంలో కూడా చేసుకోవచ్చు. చాలా మంచి ఎనర్జీ ఇది. చూడండి, ఇలా ఉంటలు చేసి పెట్టేయాలి. 15 డేస్ వరకు నిల్వ ఉంటుంది. పొట్టుతో నచ్చని వాళ్ళు పొట్టు లేని మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ ఉంటుంది. కంపేర్ టు that పొట్టుతోటి చాలా బాగుంటుంది. Thank you for watching.